Sir, card. Sir, phone చేసిన కోత్వాల్ సార్కి. మన వాళ్ళు ఎవరు? మన ఇదే. సో, 113.
112. అరే, కొంచెం ముందుకు ఎన్నికే, ఎన్నికే ఉండండి, ప్లీజ్.
లోపల వద్దులే అన్న.
అన్న, నాకు కొంచెం ఫ్లాష్ కింద తీసుకోనా? కొంచెం ఫ్లాష్ కింద తీసుకోనా?
అన్న, కొంచెం ప్లీజ్ అన్న. Sir, look at. Yes, one second, sir, one second. Yes, sir, one second.
Brother, అక్కడనే ఉండండి, నువ్వు మళ్ళీ వెనక్కి జరుగు. ఫోటో అట్లే ఉండండి.
ఫోన్, ఫోన్కి ఫోన్, రాజేష్. ఓ రాజేష్. ఎన్నికి రా రాజేష్? అరే, ఎన్నికేటబ్బా?
అరే, ఎన్నికేట్రా, ఎన్నికేట? శంకరన్న, కిందికెట్టనా? శంకరన్న.
ఓకే అన్న.
Ready sir.
Lok Sabha ఎన్నికలను పురస్కరించుకొని ఇవాళ మే 13 నాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో భాగంగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను చల్లా వంశీచంద్ రెడ్డి ఇవాళ గర్వంగా చెప్తున్నాను. నేను నా పోలింగ్ బూత్ అయినటువంటి మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మావతి కాలనీలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ నెంబర్ 113లో మొదట ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వ్యక్తిగా నేను గర్వపడుతూ, ఇవాళ నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ఓటరు దేవుళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా మన దేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, దేశ రాజ్యాంగ విలువలను కాపాడడానికి దయచేసి మీరందరూ ఖచ్చితంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇదొక పండుగలాగా భావించి, ఓట్ల పండుగలాగా భావించి మీరందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, మీ ఓటుని మన దేశ రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మించబడిందో ఆ పునాదులు బలోపేతం చేసే విధంగా, మన రాజ్యాంగం పరిరక్షించే విధంగా, మనకు సుపరిపాలన అందించేటువంటి రాష్ట్రంలో సుపరిపాలన అందించే వారికి ఆశీర్వదించే విధంగా మీరందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని మహబూబ్ నగర్ ఓటర్ మహాశయులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.